Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి తమ్లైన్లో చూసారు కదా ఫ్రెండ్స్, నేను ఫస్ట్ అంటే ఫస్ట్ టైం కొమరవెల్లి జాతరకి వెళ్ళినాం. అది కూడా బస్లో బస్లో జర్నీ చేస్తూ కొమరవెల్లి జాతరకు ఎట్లా వెళ్ళినాం, అక్కడ ఎంత పబ్లిక్ ఉంది, బస్ ఛార్జీలు ఎంత, ఎక్కడెక్కి ఎక్కడ దిగాలి అని మొత్తం డీటెయిల్స్ ఈ వీడియో చూస్తే మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. కొమరవెల్లి జాతరకి వెళ్ళే వాళ్ళకు కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది, కంపల్సరీ షేర్ చేయండి. పట్నం టికెట్ ఎంత, పట్నం వేస్తే ఎంత, ఎక్కడ దర్శనం చేసుకున్నాం, రూమ్ కిరాయి ఎంత, ప్రతిదీ మీతోటి షేర్ చేస్తా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. నాకు వీలైనప్పుడు కొంచెం కొంచెం వీడియో చేసిన వీడియో మధ్యలో మీరు కొమరవెల్లి మల్లన్న ఎట్లున్నాడు అని చెప్పేసి కూడా క్లారిటీగా వీడియో తీసిన దేవుణ్ణి, అందుకని చెప్పేసి వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. మెయిన్ అయితే ఇప్పుడు కొమరవెల్లి జాతర ఎట్లా జరుగుతుంది అనేది ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం పదండి.
చూడండి ఫ్రెండ్స్, కొమరవెల్లి జాతర అంటే మనం నాన్ వెజ్ ఉండొద్దు, మొత్తం వెజ్జే. సో అందుకని చెప్పేసి చెద్దర్లు అవన్నీ ఇంట్లో పిండుకొని వెళ్ళాలి. అందుకని నేను ఒకరోజు ముందే చెద్దర్లు గిన అన్నీ పిండుకున్నాం అన్నమాట. ఈరోజు నైట్ శనివారం, మేము సండే పోయినాం కాబట్టి శనివారం నైట్, ఆ రోజు కూడా నాన్ వెజ్ ఉండదు. ఎందుకంటే శనివారం అత్తమ్మ ఫాస్టింగ్ ఉంటుంది, దీపం పెడుతుంది కాబట్టి ఆ రోజు నైటే మళ్ళీ అక్కడికి తీసుకుపోయే సామాన్ అయితే సర్దుకున్నాం. కూరగాయలు, చిక్కుడుకాయ, టమాటా, వంకాయ, ఇవి కూర వండుతారు కదా, అందుకని చెప్పేసి కొన్ని పూరీలు కూడా చేసినాం. అక్కడ తినే వరకు ఏ టైం అవుతుంది అని చెప్పేసి ఈ పిండి అయితే పట్టించుకురావాలి. తెల్లపిండి, పసుపు, పచ్చపిండి, కుంకుమ, అగరబత్తులు, కుడుక, పోక, ఖర్జూర, దీపానికి వత్తి, అగ్గిపెట్టె, కాకరకాయ, మళ్ళీ కొబ్బరికాయలు ముందు రోజు కొట్టుకొచ్చిళ్ళు కొనుకొచ్చిర్రు. మళ్ళీ మసాలా, అల్లం ఇవన్నీ కలిపి పెట్టుకున్నాం. ఇస్తారాకులు, నూనె, బోనం ఇవన్నీ నైట్ గంటలు, బియ్యం ఇవన్నీ అయితే ఈ సంచిలో చదిరినాం అన్నమాట. నైట్ చదిరి పెట్టుకున్నాం, ఎందుకంటే తెల్లారినాకనే పోవాలి. ఇది మార్నింగ్ తీసిన వీడియో. పప్పు వండినాం, ఇంట్లో ఉన్న వాళ్ళకి రైస్ పెట్టినాం. పప్పు అయితే కొంచెం అక్కడికి తీసుకెళ్ళి రెడీ అయినాం. కొబ్బరికాయ కొట్టి దీపం పెట్టి పిల్లలను తీసుకుపోయినాం అన్నమాట. సండే కదా, ఆల్రెడీ బయట ఆటో ఉంది, వాళ్ళు ఎక్కిళ్ళు. నేనైతే కొంచెం వీడియో తీసుకున్నా లోపలుండి. చూడండి, నేను ఎక్కుడితోటి ఆటోనైతే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ నుండి హసంపర్తికి వెళ్ళాలి. హసంపర్తి నుండి ఏ బస్ ఎక్కాలని చెప్పేసి చూపిస్తా చూడండి. ఇక్కడ నుండి హసంపర్తికి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాడు. మేము ఫోర్ మెంబర్సే ఉన్నాం కదా, మార్నింగ్ కదా, మాకు డైలీ ట్వంటీ రూపీస్ అన్నమాట హసంపర్తికి. కాకపోతే ఒక్కరిది ఎక్స్ట్రా టెన్ హండ్రెడ్ తీసుకున్నాడు రౌండ్ ఫిగర్. చూడండి, ఇక్కడనైతే దిగేసిన మార్నింగ్, ఇంకా ఏ షాప్స్ తీయలేదు అప్పటికి, అంత రష్ కూడా లేదన్నమాట. అంటే పొద్దున్నే తెల్లారింది అనుకోండి, మరీ చీకటి ఏం లేదు. ఇక్కడనైతే బస్ కోసం ఒక వన్ అవర్ వెయిట్ చేసినాం ఫ్రెండ్స్. లేకుంటే ఇంక కొంచెం ముందు పోయేటోళ్ళం. కరెక్ట్ సెవెన్కి నిలుసుంటే ఎయిట్కి బస్ వచ్చింది. మరి అది ఫస్ట్ బస్సు కావచ్చు. ఇది సిద్దిపేట బస్ అన్నమాట. ఈ సిద్దిపేట బస్ కోసం చాలా వెయిట్ చేసి ఫైనల్గా సీట్లు అయితే దొరికినాం. ఎందుకంటే సిద్దిపేట దగ్గరనే కావచ్చు అనుకున్నా నేను. ఎక్కి కూర్చున్నాక తెలిసింది ఓ మానంగా వస్తలేదు. రెండున్నర గంటలు మూడు మూడు గంటలు పట్టింది అనుకుంటా. టికెట్ అయితే తీసుకున్నాం. మా అందరికీ, మేము నలుగురం, మా చిన్నత్తయ్యతోటి ఐదుగురికి ఫ్రీ టికెట్. ఒక మా మాయ మా మామయ్య వచ్చిన కాబట్టి సిద్ది Hasanparthy to Siddipet ninety rupees అన్నమాట ఒక్కరికి టికెట్. మేము మా స్మైలీది కూడా తీసుకొచ్చిన ఆధార్ కార్డు. కాకపోతే ఫస్ట్ చూపించకపోతే ఎందుకు చూపించలే సెవెన్ ఇయర్స్ కదా అని చెప్పిండు. అందుకని చెప్పేసి తెచ్చిందే నయమైంది అనుకున్నా. ఇక నేను అందరి నైటే పెట్టుకున్నాం అన్నమాట ఆధార్ కార్డులు అవన్నీ. ఇక్కడ సిద్దిపేట బస్ స్టాండ్ కాడ దిగేసినాం. ఇక్కడ దిగిన తర్వాత ఎటు పోవాలనేది తెలియదు, ఎందుకంటే ఫస్ట్ టైం కదా. నేనైతే ఫస్ట్ టైం. మా అత్తమ్మ వాళ్ళు వచ్చేది ఎప్పటికీ వాళ్ళు ఇట్లా బస్కు రాకపోయేది, ట్రక్కులల్లా కార్లా మాట్లాడుకొని అందరు కలిసి వచ్చేది. మేమంటే ఇప్పుడు ఫస్ట్ టైం బస్కి వచ్చినాం. ఇక్కడ వాళ్ళని అడిగితే, ఆటో వాళ్ళని అడిగితే హండ్రెడ్ రూపీస్ వీళ్ళు దించుతామన్నారు. వేరే వాళ్ళని అడిగితే హైదరాబాద్ సి సికింద్రాబాద్ పోయే బస్సు తాల్ ఆపుకోలే, అందులో ఎక్కి ఆపుతారా ఆపరా కోమరెల్లి కాడ అని అడిగి ఎక్కినాం, ఎక్కమన్నారు అన్నమాట. సో అందుకని చెప్పేసి వాళ్ళని అడిగి ఇది హైదరాబాద్ సికింద్రాబాద్ బస్సు ఎక్కినాం. కొమరవెల్లి ఖమ్మం అంటారట ఫ్రెండ్స్, దర్వాజా ఉంటుంది కదా అక్కడనే దించుతారు అని చెప్పిళ్ళు. సో అందుకని చెప్పేసి ఇక్కడ ఇది కొమరవెల్లి లోపలికి ఎంట్రింగ్ ఖమ్మం అంటారట దీన్ని. ఇక్కడ దిగితే ఇక్కడ నుంచి ఆటోలు ఉంటాయి, ఫుల్ ఆటోలు, ఏం భయపడాల్సిన అవసరం లేదు. నేను ఫస్ట్ టైమే కాబట్టి మాకు మంచిగానే తెలిసింది. ఇక్కడ నుంచి మేము ఆరుగురం అయినాం కదా, ఇక్కడ నుంచి మాకు ఇద్దరు ఎక్స్ట్రా దొరికిల్లన్నమాట. ఇక్కడ నుంచి వాళ్ళు మాతోటే ఉన్నారు వచ్చే వరకు, ఒక ఆంటీ అంకుల్. చూడండి ఇక్కడ నుండి ట్వంటీ రూపీస్ ఇస్తే గుడి ముందు దించిల్లు అన్నమాట. ఇప్పుడు గుడి ముందు నుంచి మేము ఇక్కడ రూమ్స్ తీసుకున్న తీసుకుందామని చెప్పేసి నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడ పసుపు గొంగళ్ళు, ఎందుకంటే గొల్ల దేవుడు కదా, ఈయన చూస్తే మీకు గుర్తొస్తుందా? నేను ఫోటో దిగుదామని మస్తు అనుకున్నా, కాకపోతే మా వాళ్ళు ఆగకుండా ఉరికిళ్ళు. కొమరవెల్లి మల్లన్న గెటప్లో చాలా అంటే చాలా తీసిండన్నమాట ఆయన. ఇక్కడ ఫోటో స్టూడియో ఉందట వాళ్ళది, సో అందుకని చెప్పేసి అక్కడనే ఉంటున్నాడు. ఇక్కడనైతే రూమ్ కోసం వెతికి వెతికి మేమందరం కలిసి ముగ్గురు మూడు కుటుంబాలు కలిసి ఈ రూమ్ అయితే తీసుకున్నాం. ఫోర్ హండ్రెడ్కి తీసుకున్నాం. ఈ రూమ్ తీసుకొని ఇక్కడనైతే అన్నం వేరు, ఎవరి బోనం వాళ్ళు వేరు వండుకున్నాం. కాకపోతే కర్రీ మాత్రం ఒకటే కాబట్టి చిక్కుడుకాయలు, కాకరకాయ, వంకాయ, గుమ్మడికాయ అయితే ఇక్కడ కొనుకొచ్చి ఇవన్నీ కలిపి కర్రీస్ అండి. ఈ ఈ పైన బోనంలోనైతే మనిషికి కొంచెం వేసుకొని బంతి పూలు, బోనం బూదిచ్చుడు. నేను ప్రతీది వీడియో తీయలేదు, మీరు అర్థం చేసుకోండి. ఇక కింద ముగ్గేసి బోనాలకి కంకణాలు కట్టి మేము కంకణాలు కట్టుకొని రెండు ఆకులు పళ్ళు పెట్టి చాలా అంటే చాలా ప్రాసెస్ ఉంటాయి ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. ఎప్పుడైనా అత్తమ్మ వాళ్ళు వచ్చేది. మా హనీ ఇక్కడ ఫ్యాన్ తీసుకొచ్చుకొని ఊపుకుంటా ఉంది. మేమైతే బోనాలకు కంకణాలు కట్టి, మేము కంకణాలు కట్టుకొని ముందు కొబ్బరికాయలు కొట్టి దేవుని దగ్గరికి తీసుకుపోయే బెల్లం, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, పచ్చబిండి ఇవన్నీ రెడీ పెట్టుకున్నాం అన్నమాట. రెడీ పెట్టుకొని వెళ్ళాలి. ఇప్పుడైతే చూడండి పెరుగు ఇక్కడ అన్నీ అక్కడికి తీసుకుపోయే జాకెట్ ముక్క ఇవన్నీ అయితే పెట్టుకున్నాం. ఇప్పుడైతే దీపాలు ముట్టించి పళ్ళు పెడుతున్నారు అన్నమాట. పళ్ళు అంటే కింద పసుపన్నం వండుతారు కదా, పసుపన్నం పైన కూర ఉంటుంది కదా, ఆ కూర, గుమ్మడికాయ కూర ఇవన్నీ రెండు రెండు ఆకులల్లో పెట్టాలన్నమాట. అందుకని చెప్పేసి ఇక్కడ మూడు బోనాలు చేసినాం కదా, ఈ మూడు బోనాలలో తీసి ఎవరి బోనం ముందు వాళ్ళే పెడుతున్నారు అన్నమాట. ఇక్కడ పెరుగు కూడా కంపల్సరీ ఉండాలి. సల్లా పెరుగు అమ్ముతారు కదా, పెరుగు కూడా ప్యాకెట్ తీసుకొచ్చి వాటి మీదనైతే వేసినాం అన్నమాట. అందరికీ వేసి అగరబత్తులు ముట్టించి పెట్టి నెక్స్ట్ ఇక దర్శనానికి అయితే వెళ్ళినాం అన్నమాట. ఇక్కడ చూడండి, అంతకన్నా ముందు మేమందరం స్నానాలు చేసినాం. ఇక్కడికి వచ్చిన వాళ్ళం చూసిర్రు కదా, మీకు డ్రెస్సులు చేంజ్ అయినాయి, సారీస్ చేంజ్ అయినాయి. మా అత్తయ్య వాళ్ళు ఇద్దరు సేమ్ శారీస్ కట్టుకున్నారు, వచ్చేటప్పుడు కూడా సేమ్ శారీస్ కట్టుకున్నాడు. ఈ మీ ఈ మూడు ఫ్యామిలీలు ఇవన్నమాట. ఫైనల్గా అయిపోయి రూమ్కి తాళం పెట్టుకొని టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. చూడండి టెంపుల్ అయితే ఇది. ఇటు నుండి వెళ్తే రావి చెట్టు ఉంటుంది, పెద్ద రావి చెట్టు కింద పట్నం వేస్తారు కొందరు. పైన నదర్పట్నం అంటారు కదా దేవుని ముందు, గజ్జెల్లాగులు ఇట్లుంటాయి అన్నమాట. అట్లా గొల్లోళ్ళు చాలా గొల్లలతో వస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడైతే రావి చెట్టు దగ్గరికి వచ్చినాం ఫ్రెండ్స్. లోపలికి చూడండి, ఇది రావి చెట్టు. ఈ రావి చెట్టు కింద పట్నం వేస్తారు, చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఇక్కడనైతే దండలు కోరుకొని వేస్తే అది నెరవేరుతుందట. నాకు కూడా ఫస్ట్ టైం తెలిసింది. ఇక్కడ కింద పట్నాలు వేసేటోళ్ళు వేస్తారు. మేమైతే ఇక్కడ నుంచి నడుచుకుంటా లోపలికి వెళ్ళి పైన నదర్పట్నం వేస్తాం దేవుని ముందు. చూడండి, మేము వచ్చేసరికి ఫుల్ అంటే ఫుల్ మంది ఉండి ఒగ్గోళ్ళు దొరకలేదన్నమాట మాకు. పట్నం వేయనీకి చాలాసేపు నిల్చొని వాళ్ళ కోసం చూస్తున్నాం, ఎక్కడ దొరుకుతారా అని చెప్పేసి చూస్తుంటే ఒక అతనైతే వచ్చిండు. వచ్చి ఒక్కసారి ముగ్గురికి అయితే పట్నం వేసిండు అన్నమాట. ఇక్కడ చాలామంది అట్లనే వేస్తున్నారు. మరి ఒక్కరికొక్కరికి వేయాలంటే ఈ రోజు కాదు రేపు కూడా కాకపోతుండే, అందుకని చెప్పేసి ముగ్గురికి ఒకటే వేస్తున్నారు. అంతకన్నా ముందు మనం లోపలికి వెళ్ళడానికి పట్నం టికెట్ తీసుకోవాలి, రెండు వందల యాభై. పట్నం టికెట్ రెండు వందల యాభై తీసుకున్న తర్వాత ఆ టికెట్తో పా పాటు మనకి ఇట్లా తెల్ల క్లాత్ ఇస్తారు, ఒకటి వైట్ క్లాత్ వాళ్ళే ఇస్తారు. మనం ఆల్రెడీ బియ్యం తీసుకొచ్చినాం కదా, ఆ వైట్ క్లాత్ వరిచి బియ్యం ఇట్లా డిజైన్ లెక్కేసి అందులో కుడకబెట్టి పోకబెట్టి పసుపు అక్షంతలతో కలిపి ఫస్ట్ ఒక పూజనైతే చేసారు. చేసిన తర్వాత ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఆ బియ్యం అనేది తీసుకొని మళ్ళీ సేమ్ అదే క్లాత్ వరిచి వీళ్ళనైతే గౌరమ్మని చేయమన్నారు అన్నమాట, పసుపు గౌరమ్మ. అందుకని మా అత్తమ్మ వాళ్ళు చేస్తున్నారు. కుడుక, పోక, ఖర్జూర పసుపు గౌరమ్మ చేసి అందులో వేయమన్నారు. ఇప్పుడైతే పట్నం వేస్తున్నారు అన్నమాట. ఈ గౌరమ్మ చేసిన తర్వాత ఈ పచ్చబిండి మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. ఈ కొందరు అయితే ఇంటికి ఇంటి దగ్గర తంగడాకు ఎండబెట్టి ఇట్లా చేసుకొస్తారు. కాకపోతే మాకు అంత టైం లేదని చెప్పేసి మేము ఇక్కడ ప్యాకెట్లు తీసుకున్నాం. టెన్ రూపీస్కి ఒక ప్యాకెట్. మనం ఏం తెచ్చుకోకపోయినా ఇక్కడ అన్నీ దొరుకుతాయి. కాకపోతే మన సాటిస్ఫాక్షన్ ఇంటికాంచి తీసుకురావాలని చెప్పేసి. కాకపోతే ఈ పచ్చబిండి ప్యాకెట్లు మేము ఇక్కడనే తీసుకున్నాం. తెల్లబిండి పసుపు కుంకుమ అయితే ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చినాం అన్నమాట. చూడండి ఇప్పుడైతే ఇక తెల్లబిండి కూడా పట్టించుకొచ్చుకున్నాం. ఇప్పుడు ఈ చెక్క అదే ఈ పట్నం వేసే చెక్కకు రెండు డిజైన్లు ఉన్నాయి. ముందు ఒక డిజైన్, వెనకాల ఒక డిజైన్ తోటి అయితే ఇప్పుడు ఈ డిజైన్ వేస్తున్నాడు. గౌరమ్మకైతే కుంకుమ బొట్లు పెట్టిందన్నమాట మా అత్తమ్మ. ఎవరి క్లాత్లో వాళ్ళకు పట్నం అయితే ఇట్లా తెల్లబిండితోటి వేస్తున్నాడు ఫ్రెండ్స్. వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే మస్తు ఘోరంగా వాయిస్ వినపడుతుంది, అందుకని చెప్పేసి మ్యూట్లో పెట్టేసి మంచిగా మీకు అర్థమయ్యేటట్టు అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఏదన్నా డౌట్లు ఉంటే వీడియో కింద కామెంట్ చేయండి. నాకు వీలైనంత వీడియో తీసిన. రూమ్ కిరాయి చెప్పేసిన కదా, రూమ్కి రూమ్లోనైతే గ్యాస్ తీసుకున్నాం, వాటర్ can తీసుకున్నాం, మళ్ళీ గుమ్మడికాయ కొనుక్కొచ్చుకున్నాం, పెరుగు ప్యాకెట్ తీసుకొచ్చుకున్నాం. అందరి పొత్తుల పొత్తుల తీసుకున్నాం కాబట్టి రూమ్ కిరాయి అయితే మనిషికి వన్ థర్టీ రూపీస్, జంటకి మూడు జంటలు కాబట్టి మళ్ళీ పెరుగు ప్యాకెట్, వాటర్ can, గుమ్మడికాయ ఇవన్నీ కలిపి ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా మా పడినాయి అన్నమాట పొత్తుల. అట్లా మీరు పోయినప్పుడు కూడా ఒక్కరు పోతే కొంచెం ఇద్దరు ముగ్గురు ఉంటే మనీస్ కొంచెం సేవ్ అవుతుంది అన్నమాట. చూసిర్రు కదా, మూడు పట్నాలు అయిపోయి అయిపోయినాయి. ఇప్పుడు మధ్యలో ఒకటి డమరుకం లాగా గీస్తున్నాడు. ఒగ్గోళ్ళ దగ్గర ఉంటాయి కదా డమరుకం, అట్లా గీసి మధ్యలో కొంచెం పిండి పెట్టి దాని మించి కుంకుమ పక్కలకి ఎవరి కుంకుమ వాళ్ళ దా దాని మీద పెట్టి వేస్తున్నాడు అన్నమాట. ఇప్పుడు నేనైతే లైవ్లో ఇదే ఫస్ట్ టైం పట్నం వేసుడు చూసుడు. ఇప్పుడు కుడుక పెట్టి జాకెట్ ముక్కనైతే తీసుకొచ్చుకోవాలి. జాకెట్ ముక్క మళ్ళీ వాళ్ళు కుట్టించుకోవాలి. ఈ కొబ్బరికాయ తీసుకొచ్చుకోవాలి. అయితే మా అత్తమ్మ వచ్చేటప్పుడు ఒకటే కొబ్బరికాయ అని చెప్పింది, కానీ నేను రెండు తేవాలి అని చెప్పింది, కానీ ఒకటే తెచ్చిన, దేవుని దగ్గర కొట్టలేదు. ఇక చూసారు కదా, ఫైనల్గా పూజ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇట్లా కొడతారన్నమాట పసుపు దెబ్బతోటి. మెయిన్ కొమరవెల్లి ఐలోని జాతరకు వస్తే పసుపు బొట్టు పెడతారు కదా, అందుకని చెప్పేసి పసుపు బొట్టు పెట్టిల్లు మాకు. చూసిర్రు కదా, పట్నం వేసుడు అయిపోయింది, పూజ అయిపోయింది. ఇప్పుడైతే ఎవరి దాంట్లో వాళ్ళ కొబ్బరికాయ కొట్టి ఈ క్లాత్లా మనకి ఇస్తారన్నమాట. ఇది చూడండి ఫైనల్గా అయిపోయిందన్నమాట మా పట్నం వేసుడు. ఆ బండారంతా వైట్ క్లాత్లో కట్టుకొని మనమే తీసుకొచ్చుకోవాలి. ఎవరి వాళ్ళ కొబ్బరికాయ కొట్టేసి వాటర్ అయితే మాకు చేతిలో పోసిళ్ళు. అప్పటిదాకా ఏం తినలేదు, పొద్దున టీ తాగిపోయినాం ఫ్రెండ్స్. నేను కూడా మా అత్తమ్మ వాళ్ళతో ఏం తినకుండా ఉన్నాం. ఇప్పుడైతే చూడండి కొమరవెల్లి మల్లన్న ఎంత మంచిగా దర్శనం అయిందో మాకైతే. అసలు దగ్గర నుండి లైన్ కట్టలే, కానీ పైన పట్నం ఇష్టోళ్ళకు వేరే లైన్ ఉన్నది, ఇక్కడ కట్టుకున్నాం అన్నమాట. తర్వాత రథ చక్రం అట ఫ్రెండ్స్, ఇక్కడ రథ చక్రమా ఏమో ఉన్నది, ఇక్కడికైతే పోయినాం. ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాం, కొబ్బరికాయ కొట్టినాం. నెక్స్ట్ గుండం కూడా ఉంది ఇక్కడ. ఇవన్నీ నేను ఫస్ట్ పోయినా కదా అందుకని చెప్పేసి అన్నీ చూపించారు. ఈ గుండంలో స్నానాలు కూడా చేస్తున్నారు కొందరు. మేము రూమ్లో చేసినాం కానీ గుండంలో కొన్ని వాటర్ ఉన్నాయి. ఇక్కడనైతే ఎల్లమ్మ గుడి ఉంది. ఎల్లమ్మ గుడి కిలోమీటర్ రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి పైకి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ రూమ్కి వచ్చినాం. ఇక్కడనైతే రూమ్కి వచ్చిన తర్వాత ఇక కొబ్బరికాయలు కొట్టి, మనం ముందు కొబ్బరికాయలు పెట్టిపోయినాం కదా, ఆ కొబ్బరికాయలు కొట్టి ఒక్క పొద్దు అయితే ఇడి ఇడిచినాం అన్నమాట. ఆ పళ్ళు చెరొకటి తిని, ఇంకా మాతోటి పోయిన వాళ్ళు రాలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు అదేంటిది రావి చెట్టు కింద పట్నం వేస్తారట. రావి చెట్టు కింద పట్నం వేసే వాళ్ళకి అంత త్వరగా కాదట. ఇక మేము వాళ్ళ కోసం ఒక వన్ అవర్ వెయిట్ చేసిన, వాళ్ళు వచ్చిన తర్వాత రూమ్కి వాళ్ళకి ఇచ్చేసి మేము బయలుదేరినాం అన్నమాట. లేట్ అవుతుంది, పిల్లలు ఉన్నారు, చీకటి అవుతుంది అని మళ్ళీ యథావిధిగా ట్వంటీ రూపీస్ ఇచ్చి మళ్ళీ మెయిన్ బస్ స్టాండ్లో దిగి మళ్ళీ అక్కడ నుంచి సిద్దిపేట బస్ స్టాండ్ దిగినాం. సిద్దిపేట బస్ స్టాండ్లో చూసిర్రు కదా ఎంత మంది ఉన్నారో, ఫుల్ మంది ఉన్నారు. రెండు మూడు బస్సులైనా నిండా నిండే అంత మంది ఉన్నారు. వాళ్ళు వెళ్ళని అని చెప్పేసి అక్కడ వన్ అవర్ వెయిట్ చేసినాం. రెండు మూడు బస్సులు ఒకసారి వచ్చే వరకు అక్కడ కూర్చున్నాక లాస్ట్ బస్ అయితే ఎక్కినాం. లాస్ట్ బస్ ఇది. మేము వచ్చే వరకు లెవెన్ అయిందని చెప్పినా కదా. చూడండి ఆల్రెడీ చీకటి అయింది. మా స్మైలీ హనీ అస్సలు మస్తు నిద్రలో ఉన్నారు. బస్సులో ఉయ్యాలు ఊపినట్టు అయింది, నిద్ర వేయాలన్నమాట. మేము అసంబర్తులు దిగే వరకు టెన్ థర్టీ అయింది. అక్కడ నుంచి మాకు ఒక పండ్ల బండ్లు దొరికినాయి అన్నమాట. అందులో ఎక్కొచ్చినాం.
హలో ఫ్రెండ్స్, మేము నైట్ వచ్చేవరకు పదిన్నర, పడుకునే వరకు ప పదకొండు అయింది.
మేము దిగే వరకు ఒక్క ఆటో కూడా లేదు ఫ్రెండ్స్.
వచ్చి డైరెక్ట్ సామాన్ అంతా ఆడబెట్టి కాలు రిక్కలు కడుక్కొని డైరెక్ట్ పడుకున్నాం, ఏం తినలేదు. చూడండి నిన్న బట్టలు పిండలే అన్నమాట, అందుకని ఫుల్ బట్టలు అయినాయి ఫ్రెండ్స్. ఈ బట్టలు ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే మా అత్తమ్మ ఆల్రెడీ నల్ల వచ్చినప్పుడే పిండింది, జాడించడానికి కష్టం అవుతుందని. చూడండి బట్టలు ఎండేసింది కూడా ఆల్రెడీ. ఇప్పుడు నేను నాకు ఒక టెక్నిక్ నేను ఒక టెక్నిక్ అయితే పాటిస్తా, ఏంటిదని చెప్పేసి చూడండి. ఇప్పుడు మీకు యూజ్ అవుతుంది కావచ్చు. అంటే ఇది కింద పైన ఉంటున్న వాళ్ళకి ఈ పైప్ అయితే ఈ హౌజులు వేస్తాను అన్నమాట. హౌస్ నిండా వాటర్ ఉండాలి ఫ్రెండ్స్, వాటర్ ఉన్నాయి ఇప్పుడైతే.
చూడండి, నల్ల మొత్తం మన కింది దాకా వేసినాం కదా పైపు, ఇక ఈ వాటర్ జాడించుకునే వరకు నల్ల నల్లలాగా వస్తాయి ఫ్రెండ్స్. ఇట్లా పట్టుకొని జాడించుకొని అయిపోయిన తర్వాత ఈ పైపు తీసేస్తే అయిపోతుంది. ఇక మనకి నీళ్ళు ముంచుకొని జాడించుకొని మళ్ళీ ముంచుకొని జాడించుకునే అంత కొంచెం టైం సేవ్ అవుతుంది, పని కూడా సేవ్ అవుతుంది. చూసారు కదా, మీకు కూడా ఇట్లాంటిది యూజ్ అవుతుంది, కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు ఈ బట్టలన్నీ జాడిస్తా. ఆఫ్ చేసినా
చూసిల్లు కదా, అట్ అక్కడ నుండి తెచ్చిన పసుపు బండారి అయితే పొలాలలో చల్లుకోవాలని చెప్పేసి పొద్దున్నే చేసినాం అన్నమాట. స్నానాలు తల స్నానాలు చేసి, ఎందుకంటే మళ్ళీ ఇంట్లో అదే నాన్ వెజ్ వండుకో ముందుకే వచ్చినాం అన్నమాట. చూడండి, ఇక్కడ పసుపు బండారు అయితే పొలంలో చల్లుతున్నాం. మంచిగా పంటలు వండాలి, బావిలో నీళ్ళు బాగా రావాలి అని చెప్పేసి. వీడియో మాత్రం ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి వీడియో ఎట్లుందనేది కామెంట్ చేయండి. మీకు యూజ్ అవుతుందని కంపల్సరీ అనుకుంటున్నాను.